Hi friends, welcome to my channel. ఈరోజైతే మేము Numaish ఎగ్జిబిషన్కి వచ్చామండి. యాక్చువల్లీ మామూలుగా అయితే నాంపల్లి ఎగ్జిబిషన్ అంటే అందరికీ తెలుసు. సో ఎంట్రీ అవ్వగానే ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుందండి. ఇక్కడ ఈచ్ ఫర్ 50 రూపీస్ అండి టికెట్కి. అడల్ట్స్ అయినా పెద్దవారికైనా సేమ్ టికెట్ అండి. 5 ఇయర్స్ అబోవ్ వాళ్ళు తీసుకోవాలి. Per ticket 50 rupees. So ఇక్కడ మామూలుగా మనం గూగుల్ పే కూడా చేసే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ అయితే అనుకుంటానండి, అప్పుడైతే గూగుల్ పే లేదు, ఓన్లీ క్యాష్ అన్నారు. ఇప్పుడు గూగుల్ పే కూడా చేయవచ్చు, బట్ దానికి కొంచెం ప్రాసెస్ ఉంది. So anyway next starting entry ticket తీసుకుని రాగానే లెఫ్ట్ సైడ్లో ఈ కార్పెట్కి సంబంధించింది ఉందండి. Floor mats and carpets, door mats, kitchen mats ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. మామూలుగా ఇక్కడైతే చాలా క్వాలిటీగా అనిపించాయి. ఫస్ట్ వెళ్ళగానే ఇందులోకి వెళ్ళేసి మాకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని సైడ్కి పెట్టేసాము. సో ఇంకా లోపలికి వెళ్తే ఇంకా ఏమైనా ఉన్నాయా అదర్ ఆప్షన్లు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వేరే కూడా తీసుకుంటామేమో అని హాఫ్ పేమెంట్ కూడా చేసేసి సైడ్కి పెట్టేసాము మేమైతే ఏదైతే తీసుకున్నామో అది. బట్ క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగున్నాయి. హోమ్ మేడ్ అండ్ ఉలన్తో చేసినటువంటి మ్యాట్స్ కూడా చాలా బాగున్నాయి. కిచెన్ మ్యాట్ కూడా బాగుందండి, కిచెన్లో వేసుకోవడానికి మామూలుగా మనం స్టవ్ దగ్గర నిలబడతాం కదా. సో నెక్స్ట్ కొంచెం ముందుకొచ్చి
ఇంకాస్త ముందుకొచ్చామండి. ఇక్కడైతే
మస్కాతి ఐస్ క్రీమ్ ఉందండి. ఇక్కడ ఇంకా పిల్లలు ఊరుకుంటారా చూడగానే, మమ్మీ నాకు ఐస్ క్రీమ్ కావాలి, ఇది తింటాను అది తింటానని వచ్చేసాము. సో మామూలుగా క్యాజువల్గా మనం అవుట్ సైడ్ తీసుకునేది కాకుండా కొంచెం వెరైటీ ఫ్లేవర్స్ తీసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్ అండి. ఇంకా పిల్లలైతే కోన్ కావాలన్నారు, నేను మాత్రం అక్కడ ఫ్లేవర్స్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి, అక్కడ టేస్ట్ చూద్దామని ఒక కప్పుతో తీసుకున్నాను. ఇది హనీ ఆల్మండ్ ఫ్లేవర్ అండి. సో ఐస్ క్రీమ్లో honey almond flavour first time అండి నేను తినడం. సో సూపర్ టేస్టీగా ఉందండి, వెరీ నైస్ టేస్టీ మాత్రం బాగుందండి. అసలు నేను ఇంతవరకు తినలేదు ఈ టేస్టీ. మామూలుగా బటర్ స్కాచ్, వెనీలా ఇవైతే మనం ఆల్మోస్ట్ అవి తినేస్తాం కదా, బట్ ఈ టేస్ట్ చూడండి మీరు వెళ్ళినప్పుడు ఎంత సూపర్గా ఉందండి. కాస్ట్ కూడా దానికి తగినట్టుగానే ఉంటుంది మామూలుగా ఐస్ క్రీమ్స్ కంటే. సో నెక్స్ట్ కొంచెం ఎంట్రీ అవ్వగానే ఇంకా బెడ్షీట్స్ అక్కడ బయట పెట్టి అరుస్తూ ఉన్నారండి, 1000కి 3 బెడ్షీట్స్ అని. సో నేనైతే అవి తీసుకోలేనండి, ఎందుకంటే మామూలుగా 1000కి 3 అనగానే చీప్ అండ్ బెస్ట్ అనుకుంటా తీసుకుంటారు కదా అందరు కానీ. సో అవి ఇంటికి వెళ్ళిన తర్వాత వాష్ ఆఫ్టర్ ఎలా ఉంటాయి ఏంటి అని అనేసి కొంచెం క్వాలిటీ చూపించండి, లోపలికి వెళ్ళి చూస్తున్నాను. ఈ 2 బెడ్షీట్స్ అయితే నాకు నచ్చినాయి. సో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అందులో 2 ఐటమ్స్లో షాప్ నేమ్ చూడండి, హోల్సేల్ రిటైల్ షాప్ అని. నేను ఇంతకుముందు చూపించాను కదండి, ఆ బెడ్షీట్స్లో మీకు ఏ కలర్ అయితే బాగుందో అది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇంకా టిపాయ్ కవర్స్, సోఫా కవర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇక్కడ. సోఫా కవర్స్ కూడా మీరు వెళ్ళినట్లయితే ఈ షాప్కి వెళ్ళి తీసుకోవచ్చు.
డిజైన్స్ కూడా చాలా బాగా అనిపించాయి. ఇంకా నేను other bedsheets colours and designs కోసం చూస్తున్నాను. కొంచెం అఫీషియల్ లుక్ కూడా ఉండాలి, మరీ ఫ్లవర్స్ అలా కాకుండా ఓల్డ్ మోడల్ కాకుండా అని. నెక్స్ట్ టీపాయ్ కవర్స్ కూడా చూసానండి. నెక్స్ట్ మనకి ఇంకా అందరికీ నచ్చింది కిచెన్ ఐటమ్స్. కిచెన్ ఐటమ్స్ కూడా ఈ షాప్కి వెళ్ళామండి. షాప్కి వెళ్ళిన తర్వాత బయట అవుట్ సైడ్ ఇక్కడ ఇలా మురుకులు చేసేది ఉందండి మిషన్. అది మామూలుగా ఫైబర్ది, డిఫరెంట్ డిఫరెంట్గా వేసి చూపిస్తున్నాడు అతను. నేనైతే నమ్మలేదు, అతను వేస్తే వస్తే మనం ఇంటికి వెళ్ళి తీసుకున్న తర్వాత రావని. సో నేను ఓన్గా వేసి చూస్తానని ఇవ్వండి అని తీసుకొని నేను కూడా వేసి ట్రయల్ చేశాను. బట్ బాగా వచ్చాయండి. పిండి వాళ్ళు చేసినట్టుగా చేసి అందులో పెట్టేసి అలా ప్రెస్ చేయాలి. మనకు ఏ విధంగా ఏ డిజైన్ మురుకు, కారపూస అండ్ వడియాలు ఏది కావాలనుకుంటే అది బిల్ల పెట్టేసి చేసేసుకోవచ్చండి. సో ఫస్ట్ ఆ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేశాడు, ఈజీగా తొందరగా తీసేటట్టుగా. అది మనము కూడా అలా సపరేట్గా ప్లేట్స్ పెట్టి చేసుకోవచ్చు. సో నేను కూడా ట్రై చేస్తాను ఇవ్వండి అని ట్రై చేస్తున్నాను. వాళ్ళైతే మరి ఫాస్ట్ ఫాస్ట్గా అసలు టైం ఇవ్వరండి మనం ఇలా ట్రై చేస్తామని. బట్ ఏ ఐటమ్ అయినా మనం ఖచ్చితంగా చూసి మన ఓన్ ఎక్స్పీరియన్స్తోనే తీసుకోవాలి. ఏదో వాడు చెప్తున్నాడు కదా అని గుడ్డిగా నమ్మి తీసుకోవద్దు, అది అలా వచ్చింది ఇలా వచ్చిందని. మనకు సాటిస్ఫై అనిపిస్తేనే ఆ ఐటెంను తీసుకొని వెళ్ళాలి. కాస్ట్ కూడా పెద్దగా అనిపించలేదు, సో కాస్ట్ కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఇది ఈ ఐటెం బాగా నచ్చిందండి. ఇందులో కూడా కట్టర్, ఇది మామూలుగా మనకు లేడీస్కి యూస్ఫుల్ అయ్యేది వెజిటేబుల్ కట్టర్. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో, చిన్న షేప్ అయినా పెద్దగా అయినా వెజిటేబుల్స్ కావాలంటే ఈ కట్టర్స్లోని బ్లేడ్స్ ఉన్నాయండి 5-6. ఆ బ్లేడ్స్ యూజ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. సో బెండకాయ, ఆలు అన్నీ కట్ చేసి చూపిస్తున్నాను. Tomato and next onion కూడా మనకు స్లైసెస్గా కావాలంటే కూడా ఏ విధంగా కట్ చేయాలో అది కూడా చూపించాడండి. మామూలుగా మనము స్లైసెస్గా కట్ చేయాలంటే ఆనియన్ పైన పెట్టి చేత్తోనే అంటా ఉంటాం. అలా అనకుండా మనం గీసుకుపోకుండా చూపెడుతున్నాడు కదా, అలా పెట్టి చూపించాడు. సో ఇలా ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకుంటట్టు అలా కట్టర్స్ కూడా బ్లేడ్స్ కూడా ఇచ్చారండి. సో ఇది కూడా ప్రైస్ కూడా రీజనబుల్ అనిపించింది. సో ఇది కూడా నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది, బట్ తీసుకోలేదు. సో మీరు వెళ్తే చూడొచ్చు. And next I love Numaish scary house అని ఉందండి. ఇందులో కూడా వెళ్ళే వాళ్ళు వెళ్ళారు, ఎంట్రీ టికెట్ ఉంటుంది అందులో. సో నెక్స్ట్ ఆర్చరీ అండి. ఆర్చరీ కూడా పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉంటే వాళ్ళకి ఇది గేమ్ ఆడిపించవచ్చండి. ఇలాంటివి ఆడిపించడం వల్ల వాళ్ళ యొక్క ఫోర్ సెట్ ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకోవచ్చు. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మామూలుగా టెడ్డీ బియర్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కదండి స్టార్టింగ్లో.
నెక్స్ట్ బాలీవుడ్ కాస్మెటిక్స్ బింది అక్కడికి వెళ్ళామండి. అక్కడ మామూలుగా ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. మామూలుగా 80 రూపీస్ అని చెప్పారు, మనం కొంచెం బార్గెనింగ్ చేస్తే తగ్గించారు. అక్కడ నుండి స్టార్ట్ ఇంకా 80 రూపీస్ అబోవ్ ఉన్నాయి. చిన్న చిన్న ఐటమ్స్ కూడా ఉన్నాయి. నాకైతే కొంచెం ఇయర్ రింగ్స్ బాగా నచ్చినాయండి, వెరైటీగా. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువనే అనిపించింది. అండ్ నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్, ఇంకా ఫుడ్ ఐటమ్స్కి వెళ్ళామండి. అది బ్రెయిన్ షేప్లో కనబడుతుంది కదా, అతను పెట్టి చూపిస్తున్నాడు. అది ఎందుకు ఏంటి, ఇది ఎందుకు యూజ్ అవుతుందని అడిగాను. ఇది మెమొరీకి అండి, వాల్నట్స్ అండి, ఇది మెమొరీకి బాగా యూజ్ అవుతుంది. ఇది బ్రెయిన్ షేప్లో ఉంది కదా అందుకే అన్నట్టుగా చెప్తున్నాడు అండి అతను. సో నేను కూడా ట్రై చేసి ఇది ఎలానా అని చూస్తున్నాను. అండ్ నెక్స్ట్ బాదంలో కూడా టైప్స్ ఉన్నాయి. అది ఆయిల్ ఎందులో ఉంటుంది, ఎక్కువ ఎక్కువ క్వాలిటీ ఎందులో ఉంటుంది. ఆ బాదంలో కూడా టైప్స్ చూపించాడు, కాజు అండ్ నెక్స్ట్ పిస్తా, ఎవ్రీథింగ్ సెర్చ్ చేసి మరీ తీసుకున్నామండి. అందులో ఏది బాగుంటుంది, ఏ ఐటమ్ అయితే అది కాశ్మీర్ నుండి వచ్చినాయండి. సో నెక్స్ట్ ఇంకా అలసిపోయాం కదండి టీ తాగడానికని ఇక్కడ పిస్తా హౌస్కి వచ్చేసామండి. ఇక్కడ టీ బాగుంటుంది, స్పెషల్ టీ అని. సో అండ్ నెక్స్ట్ ఇక్కడ టీ తాగేసిన తర్వాత కొంచెం ఇంకా ఇంటికి వెళ్దామనేట్టుగా చూస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ కూజా షాప్కి వచ్చామండి. మామూలుగా ఫ్లవర్ అది పెట్టుకోవడానికి ఇంట్లో మామూలుగా హాల్లో decorative items and tables and టిపాయిట్ అలాంటివి బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. లాంతర్స్ కూడా బాగున్నాయి లైటింగ్స్తో. అండ్ నెక్స్ట్ ఇక్కడ కాస్మెటిక్ ఫ్యాన్సీ యాక్సెసరీస్ అన్నాం కదండి, ఇక్కడికి కూడా వచ్చామండి. ఇక్కడైతే క్రౌడ్ మామూలుగా లేదండి, అసలు ఓన్లీ లేడీస్కే ఎంట్రీ ఇచ్చారు. సో ఎందుకంటే ఇందులో 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాయి ఆ ఐటమ్స్. ఇంకా మామూలుగా జనాలు ఫ్రీ వచ్చినట్టుగా ఎగబడి మరీ తీసుకుంటున్నారండి. అసలు కాలు పెట్ట సందు లేదండి అసలు మామూలుగా అయితే. అసలు జెంట్స్ ఆలోనే లేదు లోపలికి. కానీ వీడియో తీస్తాన్నా కూడా నేను యూట్యూబర్ను అంటే అప్పుడు వాడు ఆలో చేశాడు, లేకపోతే అది కూడా అసలు లేదండి, అసలు మామూలుగా లేదు క్రౌడ్. బట్ బాగున్నాయండి ఐటమ్స్ అయితే, మనకు రీజనబుల్ ప్రైసెస్ అనిపించాయి. మీరు వెళ్ళినప్పుడు ఇది ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. క్లిప్స్ అయినా, ఇయర్ రింగ్స్ అయినా, టిక్లీ ప్యాకెట్స్ అయినా కానీ డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ బ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ రేట్ పెట్టారు, రేట్ని బట్టి కూడా ఇక్కడ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి. ఇవి బయట వాటికంటే ఇక్కడ తక్కువ అనిపించిందండి. సో నెక్స్ట్ వచ్చే మూమెంట్లో మేము కార్పెట్ సెలెక్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇక్కడికి వెళ్ళాము కార్పెట్ వాళ్ళలోకి వెళ్ళి ఇంకా ప్రైజెస్ ఫిక్స్ చేసుకొని ఇంకా అతన్ని మళ్ళీ కొంచెం బార్గెనింగ్ చేశాను. మేము చుట్టూ తిరిగాము, అక్కడ తక్కువ అనిపించాయి అనేసరికి ఇంకొక మ్యాట్, చిన్న డోర్ మ్యాట్ కూడా ఎక్స్ట్రా ఇచ్చాడు. సో బార్గెనింగ్ అయితే చేయండి మీరైతే, అతను వాళ్ళు ఏ రేట్ అంటే ఆ రేటు మాత్రం అస్సలు ఇవ్వద్దండి. సో ఎనీవే నాకైతే చాలా బాగా నచ్చింది. ఎగ్జిట్ అవుతూ ఇది క్లిక్ చేసామండి night. So please like, share and subscribe my channel. Bye friends.